ధిన తకిట తకిట ధిన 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 తకిట తకిట ధిన ధిన గిన తక ధిన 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 గిన తక ధిన బం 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 తక తక బం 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 తక తక బం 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 రండి రా రండి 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 వినండి నా సుద్దులు రండి రా రండి వినండి నా సుద్దులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు రండి నా సులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బుద్ధులు ఇద్దరికన్నా ఎక్కువ సంతానం వద్దని అంటున్నది ఫ్యామిలీ ప్లానింగ్ మంత్రి ఆమె ఏడో ఓ మూడో నెల ఆమె కూడా ఇప్పుడు రెండో నెల చిర్రు చిక్క చిక్క చిక చిర్రు చిక్క చిక్క చిక చిర్రట రాట రేవతో సమని పది లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు ప్రజా సేవ కోసమని పది లక్షలు ఖర్చు పెట్టి పదవికి వచ్చాడో నాయకుడు వచ్చాక తన కోసం పాపం పది కోట్లే కూడా పెట్టుకున్నట్ట రండి వినండి నా సులు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు కష్ట సుఖాలను మనతో సమానంగా పంచుకుంటామన్నారు పాలకులు అన్నమాట ప్రకారమే మాటలు వేశారు కష్టాలేమో మనకు సుఖాలన్నీ వాళ్లకు విద్య ఒక వ్యాపారం వైద్యం ఒక వ్యాపారం పెళ్లి ఒక వ్యాపారం గుళ్ళోను వ్యాపారం ఓటు ఒక వ్యాపారం సీటు ఒక వ్యాపారం వ్యాపారం కానిది ఒక్కటే నీ సాగు నువ్వు సావడం పరపర పపరప పరపర కొమ్మ మీద ఆ నక్క గోతి మీద మీ గోడ మీద రా రాబంధు శవం మీద రారాజు కూర్చునేది గద్దె మీద రండి రాండి వినండి నా సొలు చదువుకోని విద్యలు చిన్నలకు పెద్దలకు బిడ్జెలు తిల్లిన దిన పగిట దినపగిట గొప్ప గుంది గోలా గోల గొప్ప గుంది గోలా గొంతుగా చల్లంగా జానితే శివనెత్తి పోతుంది అమ్మడు